KCR గారు ఈరోజు ఎదురెత్తున్నాడు. ఆయన చేసుకున్న పాపం ఆయన్నే వెంటాడుతుంది. కాపలా కుక్కలా ఉంటానని కేసీఆర్ గారు పదే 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 ఉద్యమాల్లో చెప్పారు. కాపలా కుక్కలా ఉంటానన్న కేసీఆర్ గద్దెనెక్కాడు. తెలంగాణ వల్ల తెలంగాణ ప్రజలు బాగుపడ్డాయి, ఒక కుటుంబం బాగుపడ్డది అని కేసీఆర్ అపవాదు మూల కట్టుకున్నాడు. దీనికి కారణం అవినీతి అని మనం చెప్పక తప్పదు. ఇప్పుడు రామన్న మంచోడయ్యిండు, కేసీఆర్ తండ్రి మంచోడయ్యిండు. చెడ్డోడయింది ఎవడా అంటే
నేనే.
రేవంత్ రెడ్డితో ఇక భేటీ అవనండి, ఇంకొకరితో భేటీ అవనండి, 26 మంది వస్తే యాంటీ డిఫెక్షన్ లా వాళ్ళకి వర్తించదు. ఆల్రెడీ 10 మంది ఉన్నారు, నెక్స్ట్ టార్గెట్ 16 మంది.
ఇక మొదలెడదామా?
నమస్తే, నేను doctor BNV, senior political analyst. ఈరోజు మీరు చూస్తున్నది DTV Telugu. ఇవాల్టి బరాబర్ మాట్లాడతా వార్తలకు స్వాగతం.
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి.
ఈరోజు మొదటి హెడ్లైన్స్ చూద్దాం.